నమస్కారం. మళ్ళీ మీ అందరితో మనీ మాటల్లో మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిఫ్టీ ఇవాళ నూట యాభై పాయింట్లు అప్ ఉంది. మార్నింగ్ ఏమో ఫెయిల్టీలో ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ ఏమో మూడు వందల ఇరవై పాయింట్లు అప్లో ఉంటుంది. గోల్డ్ ఏమో ఎయిట్ థౌజండ్ టూ నైంటీ అప్లో ఉంది. ఏప్రిల్లోని ఇరవై రూపాయలు తక్కువలో ఉంది, కానీ ఇంటర్నేషనల్ మార్కెట్లోని ఎక్కువగానే ఉంది. ఈరోజు మెయిన్ న్యూస్ అవుతున్నది బెయిన్ క్యాపిటల్. బెయిన్ క్యాపిటల్ ఏమో నాలుగు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్లు మణప్పురంలోనేమో పదిహేను పర్సెంట్ స్టేక్లో ఇన్వెస్ట్ చేశారు. ఈ పద్దెనిమిది పర్సెంట్ కొత్త మనీ లోన్కి వస్తుంది. సో దాని తర్వాత ఎగ్జిస్టింగ్ స్టాక్ ఉన్న ట్వంటీ సిక్స్ పర్సెంట్ దాన్ని కూడా తీసుకుంటారు. దీని తలకు వాల్యూ అవుతున్నది టూ థర్టీ సిక్స్ అవుతున్నది. ప్రమోటర్ దాని తలకు share holding twenty eight point six percentage అలాగే వస్తారు. బెయిన్ క్యాపిటల్ ఏమో MANAPPURAM తలకు ఆపరేషన్స్ ఎక్స్పాండ్ చేస్తారు, ఎఫిషియన్సీ కూడా తెస్తారని అనుకుంటున్నాను. ఇండియాలోనేమో ఫైనాన్స్లోని ఇన్నోవేషన్ తెస్తారు. సో బేసిక్లీ ఏంటంటే ఎయిటీన్ ప్లస్ ట్వంటీ సిక్స్ దగ్గర దగ్గర నలభై రెండు పర్సెంట్ అవుతుంది. బెయిన్ క్యాపిటల్ అవుతున్నది, కో ప్రమోటర్గా అవుతారు. MANAPPURAM ఏమో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నైన్లో ఆరంభించారు. Five thousand three hundred fifty seven branches ఉన్నాయి. బెయిన్ క్యాపిటల్ ఏమో Axis Bank, Lime Biz Capital, L and T Finance, three sixty and One Wealth Asset Management Company దీంట్లో అంతా ఇన్వెస్ట్ చేశారు. అది వెరీ క్లియరా మనం అనుకుంది అయ్యింది. టూ థర్టీ సిక్స్కి వాళ్ళు డెఫినెట్లీ కొనడానికి రైట్స్ ఆఫర్స్ వస్తాయి. ఈ భయం ఉందంటే మీరు టూ థర్టీ సిక్స్లోనేమో వెరీ టైంకి వచ్చేయచ్చు. నేను కన్సిడర్ చేసింది నూట పది నుంచి నూట ముప్పై, నూట నలభై. నాలాగా ముందు నుంచే కన్సిడర్ చేసినాను, ముప్పై రెండు నుంచి కన్సిడర్ చేశారు. నూట ముప్పై నుంచి నూట నలభై వరకు ఉందని నూరు రూపాయలు గెయిన్ అవుతుంది. ఒక్కొక్క క్వార్టర్ డివిడెండ్ కూడా వచ్చింది, దానికి కూడా ఇది అవుతున్నది షార్ట్ టర్మ్ ట్రిగర్. లాంగ్ టర్మ్లో కంపెనీ ఫ్యూచర్ సూపర్గా ఉంటుంది. కింద మీద అవ్వచ్చు. నీకు భయం ఉందంటే మూడు వందలు వస్తుంది అనుకుని నూట యాభై వచ్చిందంటే మీరు దానికి ఏడకూడదు. నేను క్లియర్గా చెప్తున్నాను మీతోని. ఇది అవుతున్నది ఒక క్లియర్ స్టేట్మెంట్. ఆశీర్వాద్ ఐపీఓ ఏమో వాళ్ళు విత్డ్రా చేసేసారు, అది కరెక్ట్గా లేదని. సో ఆశీర్వాద్ ఏమో వాళ్ళ తలకు డబ్బులు ఉంచే గ్రో చేస్తారు. ఇంకా డబ్బులు కావాలి అంటే, ఇది డెవలప్ చేయడానికి ఇంకా డబ్బులు కావాలంటే డబ్బు వేయడానికి కూడా రెడీగా ఉన్నారు. కాలేజ్ యువర్స్ హోల్డింగా ఆర్ ఎగ్జిటింగా అని ఇది క్లియర్. బెయిన్ క్యాపిటల్ వచ్చేసాం ఆల్రెడీ. ఇది అవుతుంది ఒక విషయం. ఇండస్ఇండ్ బ్యాంక్ అవుతుంది ఒక ఇండిపెండెంట్ ఆర్మ్ ఫర్ డెరివేటివ్స్కి. అంటే ఏంటంటే ఒక ఇండిపెండెంట్ అంటే మూనాది ఫామ్ ప్రమోటర్కి బ్యాంక్కి సంబంధం లేని ఒక వాళ్ళని తెచ్చి ఈ ఫామ్లో ఈ ఈ అకౌంటింగ్ డిస్క్రిపెన్సీ ఏంటున్నదని చూస్తారు. దాని తర్వాత ఈ ప్రాబ్లం ఎలా వచ్చిందని కూడా చూస్తారు. దీని తర్వాత ఈ అకౌంటింగ్ సమ్ నుంచి ఈ కంప్లైన్స్ ఉందా లేదని చూస్తారు. ఫైనాన్షియల్ స్టేట్మెంట్లో ఏటయిందని చూస్తారు. ఎవరెవరు రెస్పాన్సిబుల్ దానికి అని కూడా చూస్తారు. అకౌంటబిలిటీ కూడా ఫిక్స్ చేస్తారు. దీనివల్ల ఇది పెద్ద ఇష్యూ కాగా ఊది ఎక్కువ ఎక్కువ చేసి ఇంకా పెద్ద ఇష్యూకి అవుతుంది. వన్ పాయింట్ నైన్ నుంచి టూ పాయింట్ త్రీ వరకు నాన్ పెర్ఫార్మింగ్ అయింది. మైక్రో ఫైనాన్స్, క్రెడిట్ కార్డ్ అవుతున్న పెద్ద ప్రాబ్లం ఉంది ఇప్పుడు. ఇది ఈ లోకల్కే కాదు, అందరికీ ప్రాబ్లం ఉంది అది. నేను చెప్తుంది రెండే రెండు కన్సిడరేషన్స్. ప్రమోటర్స్కి ఏమో బ్యాంక్ మీద కంట్రోల్ లేదు, ఆర్బీఐకే కంట్రోల్ ఉంది. ప్రమోటర్కి డబ్బులు కావాలంటే డబ్బులు తెస్తారు. వీళ్ళు మూడు పేరు చెప్తారంటే దాంట్లో ఒక ఆర్బీఐ ఒకటి చూజ్ చేస్తుంది. స్టాక్ ఏమో ఫిఫ్టీ పర్సెంట్ కింద పడిపోయిందంటే మీరు యాక్ట్ చేయడానికి చాలా గట్టి విశేషం ఉంది దీంట్లో. దాన్ని కూడా టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఇన్వెస్ట్ చేయాలి. దాంట్లో ఇంకోటి చెప్పాలంటే వీళ్ళు పెద్ద పెద్ద కార్పొరేషన్ డబ్బులు ఇచ్చి దీంట్లో ఎన్పిఏ అవ్వలేదు. దీనివల్ల ఇది ఒక వైట్ ఫ్రైట్ రిస్క్. దీనికి ఎస్ బ్యాంక్కి డిఫరెన్స్ ఇదే. ఎస్ బ్యాంక్లోని వన్ ఆఫ్ the ప్రమోటరే బ్యాంకు నడిపిస్తుండేవారు. ఇక్కడ ప్రమోటర్ వేరే, బ్యాంక్ వేరే. ఇదే మెయిన్ విషయం. హీరో ఏమో త్రీ వీలర్ మార్కెట్కి ఎంటర్ చేశారు. ఆయిలర్ మోటార్స్ అనే కంపెనీతో త్రీ వీలర్స్ ఆటో చేస్తుంటుంది, ఎలక్ట్రిక్ ఆటో. దాంట్లో ఐదు వందల ఇరవై ఐదు కోట్లు పై వేశారు. ఈ టోటల్ సేల్స్లోనేమో ముప్పై ఐదు పర్సెంట్ ఏమో ఎలక్ట్రిక్ ఆటో అవుతుంది. దానివల్ల దీంట్లో పెద్ద ప్రాముఖ్యత ఉంది. ఇది అవుతున్నది E V segment, adjacent E V segment. ఇది commercial three wheeler and four వీలర్లోని commercial electrical three వీలర్లో దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఫోర్ వీలర్స్ కూడా వస్తారు. కోర్ టూ వీలర్ బిజినెస్ నుంచి ఈవీ బిజినెస్ని ట్యాప్ చేయాలని అని చేయాలని చెప్తున్నారు. Establish E V players Bajaj Auto, Mahindra ఎలక్ట్రికల్స్కి కాంపిటీషన్ ఇస్తారు వీళ్ళు. ఈరోజు తెల్లారి టీవీఎస్ ఏమో నాలుగు పర్సెంట్ పెరిగింది. టీవీఎస్ మోటార్స్ ఆల్రెడీ ఒక పెద్ద ఇంకా పెద్ద ఇంజెక్షన్ ఇది. ఇంటర్మ్ డివిడెండ్ ఇచ్చారు. హీరో మోటార్స్ ఏమో మంచి రేట్లో ఉంది. అప్పుడప్పుడు మీరు టిఫిన్ కాఫీ రేంజ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇది పెద్ద ప్రోడక్ట్స్ అయితే చేయదు. ఇది ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్ తీసుకొని ఫైనాన్స్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. దీనిలోనే ఒక ఫైనాన్స్ కంపెనీ ఉంది, ఇంకా చిన్న చిన్న కంపెనీస్ కూడా ఉన్నాయి. అడ్వాన్స్ లాభ్ చేయాలని కూడా కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇలాగా చాలా ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నాయి. ఏథర్లో కూడా పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఉంది. ఏథర్కి డిస్ట్రిబ్యూట్ చేయడంలో ప్రాబ్లం ఉందంటే వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసి ఇస్తారు అందరికీ. వీళ్ళే స్కూటర్ చేస్తారా, మోటార్ సైకిల్ చేస్తారంటే చేయరు. యాసెంజర్ అని ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక service provider company, micro economics risk చాలా చెప్పారు. ఆ డోజ్ ఆ ఎలాన్ మస్క్ చేసిన దాంట్లో హండ్రెడ్ థౌజండ్ మీదకి ఎత్తేసారు. The disruption వల్ల ఫెడరల్ కాంట్రాక్ట్స్ అని దీనికి దొరకదు అని చెప్తున్నారు. దీనివల్ల several reviewed and several federal contracts, దీనివల్ల యాక్సెంచర్ ఫెడరల్ సర్వీసెస్కి ఇంపాక్ట్ అవుతుంది. క్లయింట్స్ ఏమో గవర్నమెంట్లోని హెల్త్ కేర్లోని డెసిషన్స్ని తీసుకుంటున్నారు. టారిఫ్ అన్సర్టనిటీ అవుతున్నది, ప్రొక్యూర్మెంట్ చేంజింగ్ మారుస్తుంది. నియర్ టర్మ్స్లోని ఇండియన్లో எல்லா కంపెనీస్కి ప్రాబ్లం అవుతుంది. ఇది టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్ எல்லா బిఎస్ఏ కంపెనీస్ అన్నిటికీ ప్రాబ్లం అవుతుంది. కాగ్నిజెంట్ కూడా చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడే బెల్కాన్ ఏమో దానికి తీసుకున్నారు. ఈ బెల్కాన్ ఏమో ఫెడరల్ కాంట్రాక్ట్స్ ఏమో ఫార్టీ పర్సెంట్ ఉన్నది దాంట్లోనే. దీనివల్ల కాగ్నిజెంట్ ఇంకా గట్టిగా దెబ్బ తగులుతుంది. దీనివల్ల ఏటవుతుందంటే ఇండియాలోని ఐటీలోని జాబ్ అంత ఉండదు, చాలామందికి ఆ జాబులు తీసేశారు అని నేను చెప్తున్నాను. ఈ mid cap, small cap, small cap అని మీరు అడుగుతూనే ఉన్నారు. సెబీ ఇన్వెస్టిగేషన్ చేసి జీజీ ఇంజనీరింగ్ అని ఒక కంపెనీని ఇంకా రెండు లిస్టెడ్ కంపెనీలతో కలిపి ఒక రూపాయికి వస్తువు కొని మూడు రూపాయలకి అమ్మేసి, దీనికంటారు పంప్ అండ్ డంప్. ఇది exactly Wolf of Wall Street. ఇంకా రెండు listed company Swastik pipe, Bansal industries, వీటిలో ఇండస్ట్రీ ఇన్వాల్వ్ ఉన్నారు. దానివల్ల నేను ఎప్పుడు చెప్తుంటాను, దాని దగ్గర దగ్గరికి వెళ్ళకండి అని చెప్తూనే ఉంటాను. ఒక రూపాయి పదివేల పైసల నుంచి మూడు రూపాయలు ఎయిట్ పైసా వరకు వెళ్ళింది. దీనికి కంపెనీ నాకు దీనికి సంబంధం అసలు లేదని చెప్పారు. దీంట్లో ఎవరైతే ప్రమోటర్స్, కంపెనీ ప్రమోటర్స్ అని సోనాక్షి మిట్టల్ అని ఒక లేడీ, సందీప్ బన్సల్, ఈ తలక షేర్ పెరిగిన తర్వాత ఆ షేర్ని డంప్ చేసేసారు. Call record, financial transaction, directorship ఇదంతా చూసి ఇది ఒక ఆర్గనైజ్ కార్టెల్ కానీ కనుక్కున్నారు. దయచేసి ఇలాంటి స్మాల్ క్యాట్ కంపెనీ దగ్గర దగ్గరికి వెళ్ళకండి అని చెప్తున్నాను నేను. అది నా ఐడియా. వెళ్ళారంటే మీరు గాలి అయిపోతారు. నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే యూట్యూబ్, వాట్సాప్ చూసి స్టాక్ కొనకండి. నేను చెప్తుంది news interpretation and Jeet stock. మీరే అనలైజ్ చేసి టిఫిన్ కాఫీ రేంజ్లోని చేసినా కూడా లాస్ తక్కువ. దీని తలక స్టాక్ మీరు, అందుకే నేను చెప్తుంటాను దీంట్లో ఎప్పుడు దిగకండి అండి. నేను చెప్పినా దిగకండి, ఎవరు చెప్పినా కూడా దిగకండి. మార్కెట్ రికవర్ అవుతుంది చాలామంది అడుగుతున్నారు. ఇలాగ ప్రెడిక్షన్స్ ఎవరు చెప్పలేరు. ఎవరైనా చెప్తున్నారంటే అబద్ధం చెప్తున్నారు. ప్రెడిక్షన్ అంటే అంటే నేను బఫెట్ ఒకటిది నాకు గుర్తుకొస్తుంది. ఇది షార్ట్ టర్మ్లో ఓటింగ్ మిషన్ లాంటిది. రిజల్ట్ ఎప్పుడు వస్తుందని ఎవరు ఎవరికి తెలియదు. లాంగ్ టర్మ్లో ఇది ఒక వెయింగ్ స్కేల్ లాంటిది. కంపల్సరీ ఒకరినొకరు తినేసి అలాగే డబ్బులు కూడా పెరుగుతుంది అని మనం లాంగ్ టర్మ్ ప్రెడిక్ట్ చేయొచ్చు. ఇప్పటికీ మనం టాటా కమ్యూనికేషన్ గురించి మాట్లాడతాం. ఫిబ్రవరి ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ సిక్స్కి two hundred to three hundred million dollars చేస్తారు వాళ్ళు. దీంట్లో న్యూ క్లౌడ్ ఆఫరింగ్ ఇస్తారు. టాటా కమ్యూనికేషన్ ఏమో ఏఐ అండ్ క్లౌడ్ ఆపరేటింగ్కి స్ట్రెంగ్తన్ చేస్తున్నారు. Digital infrastructure through subsea cable, cloud, cyber security దాంట్లో వేస్తున్నారు. ఇదంతా బేసిక్లీ ఏంటంటే customer interactions and solutions, data center ఇవన్నీ లాంచ్ చేస్తున్నారని అర్థం. వాయు క్లౌడ్ అండ్ సొల్యూషన్స్ అని ఇస్తున్నారు. ఇదంతా ఒక హోల్సేల్ బిజినెస్, ఇది రీటైల్ బిజినెస్సే కాదు. ఇది అవుతున్నది ఒక విఎస్ఎన్ఎల్ బిజినెస్. ఇండియాలో ఇవాళ పెరుగుతుందా నాలుగు వెళ్తుందా అని అంటే ఎల్లీలి అని ఇప్పుడు ఒబెసిటీ డ్రగ్ దించేశారు. ఈ డ్రగ్ పేరు అవుతున్నది ముంజారో. యాక్చువల్లీ దీని పేరు అవుతుంది ట్రైసెపటైడ్. దీంట్లో ఇండియాలోని డ్రగ్ అథారిటీస్ అప్రూవల్ కూడా ఇచ్చేశారు. ఇది అవుతున్నది డయాబెటీస్ అండ్ వెయిట్ లాస్కి ఇచ్చింది. ఫైవ్ ఎంజీ ఆయిల్ ఏమో నాలుగు వేల మూడు వందల ట్వంటీ వన్ రూపీస్, ఒక నెలకి పదిహేడు వేలు అవుతుంది. టూ పాయింట్ ఫైవ్ ఎంజీ అవుతున్నది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఒక నెలకి పదిహేను వేలు అవుతుంది. వీళ్ళు చేస్తున్నారంటే దీంతో పాటు చాలామంది వస్తారు. దీంతో ఇంకా కాంపిటేటివ్ అవుతుంది. ఇండియా అవుతున్నది పెద్ద మార్కెట్. ఇండియాలోని నూట ఒకటి మిలియన్ డయాబెటీస్ ఉన్నారు. ఒక మిలియన్ అవుతున్నది పది లక్షలు.
నూరు ఇంటూ పది లక్షలు అంటే వన్ కోట్, పది కోట్ల మీద ఉన్నారని అర్థం. ఇదికి దానికి డ్రగ్ చేస్తున్నారు. ఇండియాలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో లాంచ్ అవుతుంది అని చెప్తున్నారు. ఈ డ్రగ్ తరకు సేల్స్ అవుతుంది one fifty billion dollars twenty థర్టీలోని. ఇది క్లియరా ఎలీ లిల్లీ ఫస్ట్. దాని తర్వాత అవుతుంది టాటా కంపెనీ. టాటా ఏం చేశారంటే టెస్లాతో ఒక డీల్ చేశారు. ఇదే అవుతుందని నేను చెప్పాను మీకు. టెస్లా గ్లోబల్ చైన్తో టైఅప్ చేశారు. Tata auto component, Tata consultancy, Tata technologies, Tata electronics అవంతా కీ సప్లయర్ అవుతారు. Casting, forging, electronics, fabrication, wiring, furnace, electric motors, gear box, sheet metal, హైవాని electronics, ball bearings ఇస్తున్నారు. దీని తర్వాత టీసీఎస్ ఏమో circuit board technologies, Tata electronics ఏమో ఆపరేషనల్ సాఫ్ట్వేర్ ఇస్తుంది. టెస్లా ఇప్పుడు ఏం చేస్తుందంటే one point seven to two billion dollars twenty twenty ఫోర్లో తీసుకున్నారు ఇండియన్ సప్లయర్ నుంచి. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇంకా తీసుకుంటారు. ఇండియన్ కంపెనీలో some other authors Suprajit engineering, Sona B L W, Barack engineering, Bharat forge, Sandhar technologies ఇవన్నీ కూడా టెస్లాలో చేస్తారు. టెస్లా ఏమో ఇండియాలోని రాజస్థాన్, గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణలోని ఇది చూస్తూనే ఉన్నారు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తామని. దీనివల్ల టెస్లా లోన్ రావడానికి రెడీగానే ఉన్నారు. టాటా గ్రూప్ క్లియర్లీ టెస్లాలోనేమో ఒక key supplier, evolving key important దీంట్లో ఒక కీ ప్లేయర్గా మారారు. కాపర్లోనే ఇండియాలో షార్టేజ్ ఉంది. ఐడిప్లోని అదాని కాపర్ చేస్తానని వచ్చారు. హిందాల్కో ఏమో కాపర్ ప్లాన్ ఎక్స్పాండ్ చేస్తారు. కాపర్ ఒక టన్ పదివేలు డాలర్స్ మీదకి ఉన్నది. ఇండియాలోని జేఎస్డబ్ల్యూ లోని వస్తారు. జేఎస్డబ్ల్యూ ఆల్రెడీ అప్పుల్లో ఉన్నారు. ఎలాగొస్తారు, ఎవరు కా డబ్బులు ఇస్తారని నాకు తెలీదు. కానీ five hundred tons copper smelt plant తయారు చేస్తున్నారు. దీని తర్వాత న్యూస్ ఏంటంటే హిందాల్కో ఏం చేసిందంటే forty five thousand crores invest చేసి core investment and strategic expansion plan. నాకు తెలిసిన బట్టి హిందాల్కో మీరు ఆర్బాలో వీడియో చూసారంటే ఏం చేయాలని మీరే డిసైడ్ చేసుకోండి. నేను టచ్ చేయను. అమెజాన్ పదహారు వేల మందికి జాబ్ నుంచి తీసేశారు, ఒక సాక్రిఫైస్. జేపీ మోర్గన్ ఏమో రెండు వేల మందికి తీసేశారు. ఇంకా ఇలా ఖాళీ చేసిన న్యూస్ చాలా వస్తూనే ఉంటుంది. ఈ పదహారు వేలు ఈ రెండు వేలలోని ఇండియాలో ఎంతమంది పోతారని మనకు తెలియదు. రాసన్ సాఫ్ట్ అనే ఒక రష్యన్ కంపెనీ, మనలోని ఒకరేమో మాస్కోకి డిప్లొమాటిక్ విజిట్కి వెళ్ళి డీల్ ముడిచొచ్చారు. మేము నైరా నుంచి పైనకి వచ్చేస్తాం, శాంక్షన్ అండ్ స్టేక్ సైడ్లోని ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు. రాసన్ సాఫ్ట్ ఎవరు అమ్ముతారు? ఇది ఒక రష్యన్ కంపెనీ. అదానీ, అంబానీ అందరినీ చూసి యూజువల్ సస్పెక్ట్ అడుగుతున్నారు, దయచేసి ఎలాగైనా పైనకి వెళ్ళిపోతామని. యూసిపి ఇన్వెస్ట్మెంట్స్ ఒక పెద్ద షేర్ హోల్డర్ ఉంది దీంట్లోని. దీంట్లో ఇద్దరు కలిసి రిలయన్స్, అదానీ, జేఎస్డబ్ల్యూ, సౌదీ అరామ్కోతోని అమ్మేస్తున్నారు. Thank you, నమస్కారం.